కూడా కోర్టు అప్పుడప్పుడు ఇంజక్షన్ ఆర్డర్ చేయిస్తారు ఇలా మీరు అటువంటి దురాలోచన పెట్టుకోకండి దుర్బిద్ధి మారండి ఇలా ఆచరణ మాస అదే అమ్మవారిని ఇటువంటి వాళ్ళ బుద్ధులన్నీ మారి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రక్రియ సాఫీగా జరగాలి లోకల్ బాడీ ఎన్నికలు జరగాలి బీసీలు నలభై రెండు శాతం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కావాలని కోరుకుంటాను కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మంత్రులు పార్లమెంట్ సభ్యులు బీసీ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు డీసీ నివాస్ గారు ఒక బీసీ నాయకుని కొడుకు బండి సంజయ్ గారు విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి ఈటల రాజేంద్ర గారు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడే వ్యక్తి ఆర్ కృష్ణ అయితే నేను బీసీల ఛాంపియన్ అని చెప్పే నలుగురు బీసీలుండి లక్ష్మణ్ గారు రాజ్యసభ సభ్యులుండి ఇప్పుడు కూడా తెలంగాణలో తెచ్చినటువంటి దాన్ని మీరు డిఫరెంట్ కోనంలో చూస్తే చరిత్ర మిమ్మల్ని ఏమనాలే ఏం జరుగుతుంది ఒక్కసారి ఆలోచన చేసుకోండి మేము రెడీగా ఉన్నాం పేషిజం లేదు మాకు తెలంగాణ నలభై రెండు శాతం అమలు జరగడానికి భారత ప్రధానమంత్రి గారిని కలవడం ఇప్పటికీ మీరు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే కేంద్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వీరేందర్ కుమార్ గారిని మొత్తం సహచార మంత్రులందరం కూడా ఆ రోజు కూడా కలిసి రిప్రజెంట్ చేసినాం ప్రాసెస్ అయితే ఉంది అఫీషియల్ సర్కులేషన్ జరుగుతూ ఉంది వాళ్ళు అడిగినటువంటి అనేక అంశాల సమాచారం ఇస్తా ఉన్నాం మేము ఊహిస్తా ఉన్నాం మేము అభ్యర్థిస్తా ఉన్నాం గౌరవ రాష్ట్రపతి గారు వారు కూడా ఒక రిజర్వేషన్ కేటగిరీకి సంబంధించిన తల్లి ఇలా మీరు ఇచ్చే నిర్ణయం మీరు తీసుకోవాల్సిన నిర్ణయం ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళకు లేకుండా తెలంగాణ బలహీన వర్గాల అభ్యర్థన మేరకు తెలంగాణ బలహీన వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ ప్రజా పాలన ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని గవర్నర్ గారు పంపిన దాన్ని ఆమోదించి పంపు తల్లి అని అందరం కూడా విజ్ఞప్తి చేస్తాం కోరుతా ఉన్నాం ప్రార్థిస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ ఆ దిశల తీసుకోవాలి ఇప్పుడు నేను చెప్పిన బలహీన వర్గాల ప్రజాప్రతినిధులు